వినోదిని నందినుతే గిరిధర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
బ్రహ్మ సంకల్పానుసారంగా పరమశివుడు దివ్య లింగాకృతిగా కీలాద్రిపై ఆవిర్భవించాడు. ఇంద్రాది దేవతలు వచ్చి అర్చనాది కైంకర్యాలు నిర్వహించారు. ఇంద్రుడు ప్రప్రథమంగా రావటం వల్ల ఇంద్రకీలాద్రి అనే పేరు ఏర్పడింది. పాశుపతాస్త్రం కోసం తనకై తపస్సు చేస్తున్న అర్జునునితో మల్లయుద్ధం చేసి అతని శక్తికి సంతసించి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించి శివుడు మల్లేశ్వరుడైనాడు. ఇంద్రకీలాద్రి శిఖరాన అర్జునుడు స్థాపించిన పార్థివేశ్వర స్వామి వారిని నేటికీ మనం వీక్షించవచ్చు.
శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియా చంద్రధారా మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష నమస్తే నమస్తే నమః.
అంటూ అర్జునుడు స్తోత్రం చేసిన మల్లేశ్వర దండకాన్ని ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వంలో నేటికీ మనం చదవచ్చు. బ్రహ్మగిరి నుండి ఉరవళ్లతో పరవళ్లతో ప్రవహించే కృష్ణమ్మకు విజయవాటిక దగ్గర ఇంద్రకీలాద్రి అడ్డుకట్టగా నిలిచింది. కృష్ణమ్మ ప్రార్థనతో, దేవతల సూచనతో చిన్న సొరంగాన్ని దారిగా ఇచ్చాడు కీలుడు. కృష్ణమ్మ ఆ సొరంగం నుంచి మహోద్ధృతంగా ప్రవహిస్తూ అడ్డుగా ఉన్న కొండ భాగాన్ని బ్రద్దలు కొట్టి ముందుకు దూకింది. బద్దలు కొట్టబడిన భాగం కొంత దూరం వెళ్లి ఆగింది. అది యనమల కుదురు కొండగా నేటికీ పిలువబడుతుంది. ఇక్కడ నుండి కృష్ణ నిర్నిరోధంగా అప్రతిహతంగా ప్రవహించి పులిగడ్డ దగ్గర రెండు పాయలుగా చీలి సముద్రంలో సంగమిస్తుంది. కృష్ణా సాగర సంగమ ప్రదేశం అతి పవిత్రం, అత్యంత పుణ్య సముపేతం. పౌరాణికంగా చారిత్రకంగా ప్రసిద్ధి పొందింది విజయవాడ. శాసనాల్లో విజయవాడకు మొదటి పేరు బెజవాడ.
కృష్ణానది ఇంద్రకీలాద్రికి బెజ్జం చేసుకుని ప్రవహించింది కనుక ఈ ప్రదేశానికి బెజ్జంవాడ అనే పేరు వచ్చి అది క్రమంగా బెజవాడగా మారింది. అర్జునుడికి మరొక పేరు విజయుడు. ఇక్కడ తపస్సు చేసి శివుని చేత పాశుపతాస్త్రం పొందాడు కనుక విజయవాటిక అనే పేరు వచ్చింది. పల్లవరాజైన మాధవవర్మ ధర్మ నిరతికి సంతసించి దుర్గా మల్లేశ్వరులు కనకవర్షాన్ని కురిపించారు కనుక కనకపురి అని, అమ్మవారు శత్రువులను జయించింది కనుక జయపురి అని పేర్లు ఏర్పడ్డాయి.
కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జయ జయ, లోక జనని సంభవి నీకు దండాలు. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జయ జయ, లోక జనని సంభవి నీకు దండాలు.
కనకదుర్గమ్మ అంటే ఎంతో ప్రీతి కృష్ణమ్మకు. అమ్మలగన్నయమ్మ పాదాలు కడగాలని, అడుగులకు మడుగులు వత్తాలని, అమ్మ ఒడిలో సేద తీరాలని భావించింది కృష్ణమ్మ. అయితే అందనంత ఎత్తులో ఉండడంతో కలియుగాంతంలో అమ్మ ముక్కు పుడక తాకి ధన్యత పొందాలని నిశ్చయించుకుని నిర్మలంగా నిశ్చింతగా ముందుకు సాగింది అలివేణి కృష్ణవేణి. బ్రహ్మంగారు తన కాలజ్ఞాన గ్రంథంలో సైతం ఈ విషయాన్ని విశదీకరించారు.
అమ్మనగన్న బెమ్మ ముగురమ్మల మూలపుడమ్మ సాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
నృత్తంలో ఇచ్చే హారతి పరమ పావనం, చైతన్య జలదీపం. నవదుర్గలకు ప్రతీకగా కృష్ణానదికి సంప్రీతిగా సమర్పించే నవ్య నవహారతి. హృదయాలను దీపాలుగా చేసి కృష్ణమ్మకు భక్తులు ఇచ్చే కమనీయ హారతి. అఖండమైన కాల ప్రవాహంలో భక్తులు వీక్షించే పుణ్య సమయ హారతి ఈ పవిత్ర హారతి.
నమామి సుకృతశ్రేణి కృష్ణవేణి తరంగిణి యద్వీక్షణం కోటి జన్మ కృత దుష్కర్మ శిక్షణం.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్ష ఫలం లభిస్తుంది.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. అఖండకృష్ణవేణీ నద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యము, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
లోక బాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది. పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
తస్మై పంచమగో హోత ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు పంచహోతో హవై నామైషా తం వా ఏతం పంచహోతగం సన్నం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః. అఖండకృష్ణవేణీ నద్యై నమః. పంచహారతిం సమర్పయామి.
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన్య అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి. పంచ ప్రాణాలకు స్వాంతన కలుగుతుంది. మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे शम्भुवाहनाय धीमहि तन्नो वृषभः प्रचोदयात्। अखण्डकृष्णवेणी नद्यै नमः। नन्दिहारतिं समर्पयामि।
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां दुर्गां देवीं शरणमहं प्रपद्ये। सुतरसि तरसे नमः। अखण्डकृष्णवेणी नद्यै नमः। सिंहहारतिं समर्पयामि।
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయం, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాత్ ఉన్మధ్యత పౌర్ణమాసీజిగాయ తస్యాం దేవా అధిసంవసంతః ఉత్తమేనాగ ఇహ మాదయంత. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి. మహిమాన్వితమైన కుంభహారతిని దర్శించటం వల్ల భక్తులకు అగణ్యమైన పుణ్యము, పంచభూతాత్మకమైన జీవరక్ష లభిస్తుంది.
అగ్నిర్నః పాతు కృత్తికాः నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా సంజుహోతన. యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా స కృత్తికాభిరభిసంవసానः. అగ్నిర్నో దేవः సువితే దధాతు. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. నక్షత్రహారతిం సమర్పయామి.
27 నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యము, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పవిత్ర హారతి దర్శించడం వల్ల భక్తులకు సమస్త సౌభాగ్యాలు కలిగి ఆకాశము, భూమి, వాయువు, జలము, అగ్ని అనే పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించిన ఫలం కలుగుతుంది. భక్తులందరికీ ప్రాణంగా, వేదనాదంగా కృష్ణమ్మ నిరంతరం ప్రవహించాలని ప్రార్థించుదాం.
జయ దుర్గా భవాని. ప్రతిరోజు సాయంకాల సమయంలో పావన కృష్ణానది అమ్మవారికి యథావిధిగా నవహారతులు ఇస్తూ ఉంటారు. కావున యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి ఈ నవహారతులను వీక్షించి తరించండి. ప్రతిరోజు సాయంకాల సమయంలో పావన కృష్ణానది అమ్మవారికి యథావిధిగా నవహారతులు ఇస్తూ ఉంటారు. కావున యావన్ మంది భక్తులు.
గుంజహారిణి సుశోభిని పించధర భరకేశిని గుంజహారిణి సుశోభిని పల్లవధారిణి పన్నగవాహిని వెల్లుగ తావక వైభవం పల్లవధారిణి పన్నగవాహిని వెల్లుగ తావక వైభవం శోకపూరిత భవాబ్ధి కరేరుమా ఏగణే సదయం తావకానుగ్రహ శోకపూరిత భవాబ్ధి కరేరుమా ఏగణే సదయం తావకానుగ్రహ.